మన ఛానల్ సబ్స్క్రైబర్ చేస్తున్న వాళ్ళకి బ్లౌజ్ ఎంబ్రాయిడింగ్ చేసిన బ్లౌజు ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. చూసారు కదండి, డ్రెస్ ఇలా ఉంటది అనమాట. ఎంబ్రాయిడింగ్ డిజైన్ చాలా బాగుంది కదండి. అలాగే మధ్య మధ్యలో ఫ్లవర్ వచ్చి ఉంటాయి. ఈ విధంగా ఉన్న ఎంబ్రాయిడింగ్ బ్లౌజు ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఒక శారీ కొన్నా సరే బ్లౌజ్ అయితే ఉచితంగా ఇవ్వడం జరిగింది. కాకుంటే ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసి ఉండాలండి, లైక్ చేసి ఉండాలి. మనకి చేసింది కింద ఇచ్చిన నెంబర్ నెంబర్లో స్క్రీన్ షాట్ చేసి పెడితే ఈ బ్లౌజ్ అన్నది ఉచితంగా ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. చూసారు కదండి, చాలా బాగుంది బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఇవ్వడం ఈ నెలాఖరు వరకేనండి. ఈ నెలాఖరు వరకు ఈ ఆఫర్ ఉందన్నమాట, ఫ్రీగా ఇవ్వడం ఈ నెలాఖరు వరకు. ఎవరైతే ఈ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెడతారో మనకి వాళ్ళు సబ్స్క్రైబర్ చేసింది వాట్సాప్ లో పెడితే వాళ్ళకి ఈ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. ఇది కేవలం ఈ జూలై నెల లాస్ట్ వరకు ఈ ఆఫర్ ఉందండి. అప్పటి వరకు ఈ జాకెట్ ఫ్రీ అనమాట. ఏ శారీ కొన్నా సరే జాకెట్ ఎంబ్రాయిడింగ్ చేసిన జాకెట్ మటుకి ఫ్రీ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, కొప్పుల వారి కోడలు ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మరి ఇంకో శారీస్తో మీ ముందుకు వచ్చాను. చూడండి, బాక్స్ ఐటమ్ అండి. ఇది బాగా ట్రెండింగ్ లో ఉంటుంది కదా ఇప్పుడు. బటర్ఫ్లై వచ్చి ఇలా స్టోన్స్ వస్తుందండి, వర్క్ కనిపిస్తుందా? అదిగోండి, శారీ బయటకు తీసి చూపిస్తాను. ఈ విధంగా ఉందండి శారీ వచ్చి ఫుల్ గ్రీన్ అండ్ నిండు కలరు, చాలా బాగుంది. చూడండి, స్టోన్స్ వర్క్ వచ్చి బటర్ఫ్లై వస్తుంది. ఇప్పుడు ఇక స్టోన్స్ లో చాలా రకాలుగా ట్రెండింగ్ లో ఉందండి మోడల్. చూస్తున్నారు కదా, మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టండి అండి. నెక్స్ట్ కలర్ వచ్చి రెడ్ కలర్ అండి. ఇదే డిజైన్ లో రెడ్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా, ఇందులో టమాటా కలర్ లో కనిపిస్తుందండి. ఇది పండు మిరపకాయ కలర్ అనమాట. చూస్తున్నారు కదండి, నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. రెండు రెండు కలర్స్ మాత్రమే చూపిస్తున్నానండి, ఒక్కొక్క దాంట్లో టూ టూ కలర్స్ చూపిస్తున్నాను. ఈ కాటన్ శారీస్ అండి. మోడల్ ఎలా ఉంటుంది, సేమ్ ఇలాగే ఉంటుందండి model. Cotton sari, pure cotton అండి. ఇదిగోండి, బ్లాక్ అండ్ గ్రీన్, రెడ్ అలా కలర్స్గా ఉందండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఈ కలర్ శారీ కాస్ట్ చెప్పలేదు కదా, బటర్ఫ్లై అండ్ స్టోన్స్ అండి చెప్పలేదు కదా, సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు వందల యాభై రూపాయలు. దీని కాస్ట్ వచ్చి ఆరు వందల యాభై రూపాయలు. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. అలాగే అది ఈ విధంగా డిజైన్ ఉంటుందండి. మనం చూసాం కదా బటర్ఫ్లైది, ఈ విధంగా ఉంటుందన్నమాట డిజైను. బ్లౌజు శారీ మొత్తం టోటల్గా ఇలా ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి చూసారు కదండి, శారీ చాలా బాగుంది కదా. బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఏనండి. నెక్స్ట్ మోడల్ అండి, ఈ విధంగా ఉంది కలర్ చూడండి. ఎల్లో అండ్ బ్లాక్ కొంచెం గంధం రంగులాగా ఉందండి. ఈ టూ త్రీ కలర్స్తో కాంబినేషన్ బాగుంది. Four ninety nine. దీని ఫోటో వచ్చి చూపిస్తాను. ఇదిగోనండి, ఈ విధంగా ఉంటుంది శారీ మోడలు. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో వాట్సాప్ చేయండి. గ్రీన్ అండి, గ్రీన్ కలరు, చిలకపచ్చ కలరు, టూ కలర్స్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా శారీ చూడండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందన్నమాట. ఇదిగోండి, చాలా స్మూత్గా ఉంటుందండి. కలర్ వచ్చి కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఎక్కువ హాఫ్ శారీస్ కానీ లంగా జాకెట్లు కానీ ఈ విధంగా ట్రెండింగ్లో ఉంది కదండి శారీస్. అలాగే అందులోనే శారీస్ మోడల్ అనమాట. చాలా బాగుంటుంది క్లాత్ కూడా. కలర్ అయితే ఇందులో లైట్గా కనిపిస్తుందండి ఫోన్లో. ఇది నిండు కలరు, బాగా నిండు కలర్ అనమాట. చూస్తున్నారు కదండి, సేమ్ ఇదిగోండి బ్లూ అనమాట. ఫోన్లో కొంచెం లైట్గా కనిపిస్తుందండి కలర్ వచ్చేసి నిండు కలర్ అనమాట. చాలా బాగుంది, బాగా ఎక్కువ ట్రెండింగ్లో ఉందండి ఈ మోడల్స్. ఇప్పుడు నీకు ఒక మోడల్ వచ్చేసి రెండు రెండు చూపిస్తున్నానండి, ఎందుకంటే వీడియో బాగా లెంత్ ఎక్కువ అవుతుంది, అందువల్ల నేను టూ టూ కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఏమైనా నచ్చితే కనుక అందులో ఇంకా కలర్స్ చూసుకోవచ్చండి. ఫోటో పెట్టమంటే వాట్సాప్ చేస్తే నేను అందులో పిక్చర్స్ పెడతాను అనమాట, ఫొటోస్. ఇదిగోదండి గ్రీన్ కలర్, సేమ్ ఇప్పుడు బ్లూ కలర్ ఎలాగ ఉందో సేమ్ అంతేనండి. చిలకపచ్చి కలరు అండ్ నిండు గ్రీన్ అండి. కింద వచ్చి ఇలా ఉంటుంది అనమాట. శారీ సేమ్ మోడల్ అండి. ఫోటో ఇలా ఉంటుంది అనమాట, సేమ్ ఇంతేనండి శారీ. ఇంకోండి, మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. పట్టు శారీస్ అండి.
చూసారు కండి, చాలా బాగుంది, షైనీగాను చాలా బాగుంది అనమాట. రేర్గా కలర్స్ దొరుకుతాయండి. ఈ కలర్స్ చాలా బాగుంటుంది కలరు. చూడండి, చూసారు కదా, చాలా బాగుంది అనమాట కలర్ కూడా. మీరు కూడా కావాలంటే వీడియోలో వాట్సాప్ చేయండి. సేమ్ అలాంటిదండి, గ్రీన్ కలరు. గ్రీన్ కలర్ వచ్చేసి ఇదిగోండి. మీకు నచ్చితే కనుక దీన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో వాట్సాప్ చేయండి. ఇదిగోనండి శారీస్ ఇవి ఈ త్రీ ట్వంటీ అండి, మూడు వందల ఇరవై రూపాయలండి. ఈ మోడల్ శారీస్ తక్కువ బడ్జెట్లో తక్కువగా చాలా బెస్ట్ అండి. క్లాత్ చాలా బాగుంది, చూసారు కదా, చాలా బాగుంది. బ్లూ బ్లూ షేడ్ వచ్చిందండి మధ్యలో, blue colour and gold colour అండి, అండ్ గ్రీను. మీకు నచ్చితే కనుక వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కేవలం మూడు వందల ఇరవై రూపాయలు మాత్రం. అందులోనే కలర్ అండి, బ్లూ కలర్ అనమాట. శారీ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. కలర్ అయితే మార్పు కానీ శారీ వచ్చి ఈ విధంగా ఉంటుంది. బ్లూ కలర్, ఇందాక గ్రీన్ కలర్ చూపించాను కదండి, సేమ్ అంతే బ్లూ కలర్ అండి. ఈ విధంగా వస్తుంది అనమాట. బ్లూ అండ్ గోల్డ్ కలర్ అనమాట. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి. మూడు వందల ఇరవై రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇదిగోండి. కవర్లో అయితే అంతగా కనిపించదని నేను కవర్ తీసి మరీ చూపిస్తున్నానండి. ఇదిగోండి శారీ వచ్చి మోడల్ ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోనండి శారీ మూడు వందల ఇరవై రూపాయలు శారీ. ఇది కూడా సేమ్ అండి రేటు, చాలా బాగుంది. చూసారు కదండి. కలర్స్ అయితే ఒక్కోటి రెండు రెండు చూపిస్తున్నానండి. వీడియో బాగా లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను ఒకటి రెండు చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక అందులో పిక్చర్స్ పెట్టమంటే ఫొటోస్ పెడతానండి. అందులోనే ఈ కలర్స్ అండి, బ్లూ కలరు, మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్లో పెట్టండి. ఇప్పటికే వీడియో ఎక్కువ లెంత్ ఎక్కువైపోయిందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి. లెంత్ ఎక్కువైపోతే చూడడానికి కూడా బోర్ కొట్టేది కాబట్టి నేను అన్నీ రెండు రెండు కాడికి చూపించాను. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పార్ట్ టూ వస్తుంది.